మా అందాల అల్లూరి జిల్లా పచ్చని కొండల మధ్య స్వచ్ఛమైన ఆదివాసీల ఆవాసంలో ఉన్నాను. చూశారు కదా చుట్టూ అడవి ప్రాంతం. మా ఏజెన్సీ ప్రాంతంలో దొరికే స్వచ్ఛమైన షాంపూలు కుంకుడుకాయలు. ఇప్పటికీ గిరిబిడ్డలు వీటినే వాడతారు. అందువల్లనే కావచ్చు వీరి జుట్టు చక్కగా నల్లగా ఒత్తుగా ఉంటుంది. వీటిని వాడడం వల్ల జుట్టుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఇంతకు మీరు కుంకుడు చట్నీ చూసారా? ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఆ చెట్టే. ఇది సీజనల్గా కాసే పంట.
చాలా రాలినాయి.
ఈ మధ్యన ఒక జీడి పిక్కుంది కదా, దాని గురించి మరి ఇప్పుడు ఇది లేట్ అయినాయి, జరిగి లేట్ అవ్వడం జరిగింది.
ఏరలేదా? ఎన్ని రోజుల నుంచి ఏరలేదమ్మాయి?
ఏరలేకపోయి ఈ మూడు రోజులు ఈ నాలుగు రోజులు మట్టుకు ఏరలేదండి.
చాలా ఉన్నాయి కదా, దగ్గర దగ్గరకు ఒక అర కేజీ ఉంటాయి.
ఉన్నాయండి, అంతే
పళ్ళు పండి కింద రాలిపోయినాయమ్మా,
రాలిపోయినాయండి. ఈ నల్లగున్నవి అయితే పాడైపోయినాయి అనమాట. ఇవి నల్లగున్నవి ఇలాగా.
పాడైపోయినాయా? ఆహా, తీసేయాలి ఇంకా అవి.
దీనికి కూడా రసం ఉంటుంది.
ఎలా ఉంటుందమ్మా కేజీ?
ఇది కేజీ ఇరవై ఐదు రూపాయలు ఉన్నదండి.